హాయ్ అండి, మన విజయవాడ మన బీసెంట్ రోడ్ లో ఉన్న మన Chillapalli Nageswararao and son showroom లో అయితే సో కంచిపట్టు వీవర్స్ ఎగ్జిబిషన్ సేల్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఈ నవంబర్ 13th నుంచి 17th వరకు అండి, 5 డేస్ సేల్ అండి. సో ప్యూర్ కంచిపట్టు శారీస్ మనకి Government of India silk mark certified అయిన శారీస్ అండి. ఇవన్నీ కూడా మనకి 25,000 నుంచి 50,000 వరకు ఉన్న శారీస్ ఇప్పుడు జస్ట్ మనకి 6,000 రూపీస్ నుంచి 12,000 వరకు. సో మనకైతే మంచి ఎగ్జిబిషన్ సేల్ లో డైరెక్ట్ గా వీవర్ ప్రైస్ తో ఆఫర్ లో అయితే ఇస్తున్నారండి. ఇందులో అయితే చాలా కలర్స్ లో, చాలా కాంబినేషన్, చాలా డిజైన్స్ లో, చాలా టైప్ ఆఫ్ ప్యూర్ కంచిపట్టు శారీస్ అయితే ఉన్నాయండి. చూస్తున్నారు కదా కలర్ కాంబినేషన్, సెల్ఫ్ కలర్ లో కావాలన్నా మనకి కాంట్రాస్ట్ బార్డర్స్, గోల్డెన్ జరీ వీవింగ్ తో, సిల్వర్ జరీ వీవింగ్ తో, కాపర్ వీవింగ్ తో కూడా డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ లో కంచిపట్టు శారీస్ అయితే కంప్లీట్ గా వీవర్ ఎగ్జిబిషన్ సేల్ లో అయితే వచ్చున్నాయండి. అస్సలు మిస్ అవద్దండి. ఈ డేట్స్ అయితే సేవ్ చేసుకోండి. ఈ నవంబర్ 13th నుంచి 17th వరకు కంచిపట్టు వీవర్ ఎగ్జిబిషన్ సేల్ మన చిల్లపల్లి నాగేశ్వరరావు అండ్ సన్ షోరూమ్ లో స్టార్ట్ అయిపోయింది. సో మీరు కూడా మీ ఫ్యామిలీతో పాటు హ్యాపీగా షాపింగ్ చేయండి, విజిట్ అవ్వండి Chillapalli Nageswararao and son showroom కి, బీసెంట్ రోడ్, విజయవాడ. బాయ్ అండి.